ముందుగా దేవాది దేవునికి నా వందనములు, దైవ సేవకులకు నా వందనములు, కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ నా వందనములు చెల్లించుకుంటున్నామండి. గతించిన కాలమంతయు దేవుడు మనల్ని చాలా కాచి కాపాడి రక్షించాడండి. అందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. అలాగే స్త్రీల కూడికలో నేర్చుకోవాల్సిన ముఖ్య విషయాలు మేడం గారు చాలా కష్టపడి వారం వారం ఒక్కొక్క స్త్రీల గురించి చెప్తుంటే వారిని చూసి వారి గురించి మనం తెలుసుకుని వారు ఏ విధంగా అప్పట్లో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో, విశ్వాసంలో నమ్మకముగా ఉన్నారో వారిని చూసి మనం తెలుసుకుని మన జీవితాలను మార్చుకోవాలని నేర్చుకోవాలి మొదట. అదే విధముగా ఎన్ని కష్టాలు వచ్చినా మనకి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఏ విషయమైనా సరే వారిని ఒక మాదిరిగా మనం చూసి విశ్వాసంలో కానీ నమ్మకంలో కానీ దేవుని సేవ యందు కానీ బలపడి నడవాలని నేర్చుకుంటున్నాము. అలాగే ఇంకా రావాల్సిన వారు ఆన్లైన్ క్లాసుల ద్వారా కూడా చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ప్రతి వారం ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూ దేవునికి లోబడి విశ్వాసముగా బ్రతకాలని నేర్చుకుంటున్నామండి. మనకు మనము బైబుల్ చదవాలన్నా నేర్చుకోవాలన్నా మనకు తెలియదండి, అశ్రద్ధ చేస్తాం. సో వారం వారం నేర్చుకోవడం వల్ల మనలో కొత్త విషయాలు నేర్చుకుని ఆ విధంగా నడుచుకోవాలనే విశ్వాసముతో జీవితంలో కూడా మనం మనకు మాదిరిగా ఉన్న స్త్రీలను గుర్తు తిరుగుతూ వారి మాదిరిగా మనము కూడా దేవుని సన్నిధిలో గొప్ప సేవకులుగా లేకపోతే సేవలో కానీ సహాయపడే వారిగా ఉండాలని ఆశిస్తూ, అలాగే సంఘము కొరకు, దైవజనుల కొరకు పరిచర్యలు కూడా బాగా బలపడాలని దేవుని కోరుకుంటూ అందరూ ప్రార్థన చేయాలని కొద్ది మాటలు.